గౌరవ శాసనసభ్యులు శ్రీ కనుపల్లి శ్రీనివాస అశోక్ గారు మరి రీసెంట్గా మూడు రోజుల నుంచి వీడియోలు పెడుతున్నారు. ఆ వీడియోలు కొంచెం చూడడానికి ఇబ్బందికరంగా ఉంది. ఒక ఎమ్మెల్యే స్థాయిలో మీరు ఆ విధంగా మాట్లాడకపోతే మంచిదేమో అని నేను అనుకు నా అభిప్రాయం. ముఖ్యంగా ఆ వీడియోలో ఓఎన్జీసీ నేనే తీసుకొచ్చానని చెప్పేసి మీరు మాట్లాడారు. అది భావ్యం కాదు. ఓఎన్జీసీలో ఫిషర్మ్యాన్ మొత్తం అన్ని ఏరియాలు, మన ఏరియా కాకుండా బయట ఆంధ్ర విలేజెస్ కూడా అందరూ వచ్చి కమ్యూనిటీకి మల్లాడి కృష్ణారావు గారికి సపోర్ట్ చేసి అనేక రోజులు ధర్నాలు చేసి అనేక బాధలు పడుతూ కంపెనీ వారితో మరియు పోలీసులతో కూడా బాధలు పడుతూ దాన్ని మరి పాండిచేరి స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు తీసుకెళ్లి మల్లాడి కృష్ణారావు గారు ఓఎన్జీసీ సాధించడం అంత ఆషామాషమైన విషయం కాదండి. అది కొన్ని సంవత్సరాల పోరాటం అంది. కొన్ని సంవత్సరాల పోరాటాన్ని సింపుల్గా మీరు నేను తెచ్చేసాను అనడం అది భావ్యం కాదు. ఓఎన్జీసీ తెచ్చారంటే కేవలం అది మల్లాడి కృష్ణారావు వల్లే సాధ్యమైంది తప్పించి వేరే పక్క ఎమ్మెల్యే వల్ల కూడా కాలేదు. అందువల్ల ఓఎన్జీసీ అనేది మత్స్యకారులు మరియు స్థా స్థాని అప్పుడు ఉన్న స్థానిక నాయకుడు మల్లాడి కృష్ణారావు గారు కలిసి సాధించిన విజయం అది. మరి దాన్ని నేను తెచ్చాను అనడం అంటే భావ్యం కాదు. మరి ఇంకొక విషయం ఏంటంటే బెజవాడ గార్డెన్లో అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపం ఉన్నది. మరి దాన్ని మరి మీ దగ్గరే స్థలం తీసుకుని మేము నిర్మించడం జరిగింది. ప్రభుత్వ పరంగా అన్ని అన్ని అనుమతులు తీసుకునే దాన్ని నిర్మించడం జరిగింది. దానికి దానికి అయ్యే మున్సిపాలిటీ ట్యాక్స్ కానీ అన్నీ కూడా మేము అప్ టు డేట్గానే పే చేస్తున్నాం. దానికి రోడ్డు వెనకాల రోడ్డు ఒకటి శాంక్షన్ అయితే మరి గత రెండు సంవత్సరాల నుంచి కూడా మీరు దాన్ని ఆఫ్ చేయడం అంత భావ్యం కాదు. యానం ప్రజల్లో మేము కూడా యానం వాటర్లో మేము కూడా వాటర్సే కాబట్టి అందరికీ కూడా మీరు సమానంగానే చూడాలి. కాబట్టి మీరు ఆ రోడ్ని రెండు సంవత్సరాల నుంచి ఆఫ్ చేసుకుంటూ వస్తున్నారు. దానికి నిదర్శనం ఇద్దరు కాంట్రాక్టర్లు టెండర్లు వేశారు. ఒక కాంట్రాక్టర్తో మీరు క్యాన్సిల్ చేయించారు. ఇంకో కాంట్రాక్టర్నేమో భూమి పూజకు వస్తాను, రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను అని కాలయాపన చేస్తూ టెండర్ పిలిచినా కూడా దాన్ని వర్క్ అవ్వకుండా చేస్తున్నారు. మరి కళ్యాణ మండపం మరి అనేక మంది మ్యారేజ్ చేసుకుంటున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వెనకాల పార్కింగ్ రోడ్డు లేదు, వెహికల్స్ పెట్టుకోవడానికి ప్రాబ్లంగా ఉందని అప్పటికి ఎంతలాగా డెవలప్ అవుతుందని మేము అనుకోలేదు. కళ్యాణ మండపం కట్టి పార్కింగ్ కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ రోడ్డుని ఖచ్చితంగా మీరు వేయించాలని మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము. మరి ఇంకో విషయం ఏంటంటే పదే పదే మీరు మల్లాడి కృష్ణారావు గారిని సింగులర్గా మాట్లాడుతూ పళ్ళు రాలగొడతాననే పదం ఉపయోగిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఆ పదం మీ మీరెంత ఉపయోగిస్తున్నారో మీ మాకు కూడా అంతే ఉంటుంది. కానీ ఒక ఎమ్మెల్యేగా మీకు అత్యున్నత గౌరవం మేము ఇస్తున్నాం. మీరు మీరు మీ పర్సనల్గా మీకు ఏమేమి ఉంటే ఉండొచ్చు, అంతే తప్పించి మీరు మాట్లాడుకుంటే పర్సనల్గా మాట్లాడుకుంటే మీరు ఆ విధంగా మాట్లాడుకోవచ్చు. కానీ పబ్లిక్గా మాట్లాడేటప్పుడు ఆ విధంగా మాట్లాడితే మరి మరి కమ్యూనిటీ కానీ యానం ప్రజలు కానీ తీవ్రంగా మనస్తాపం గురవుతున్నారు. దాని అది ఆగ్రహంగా ఆగ్రహ రూపం దాల్చే విధంగా మీరు చేసుకోదలుచుకోవద్దు. మరి ఈ విధంగా మాట్లాడితే మేము మీ ఆఫీసుని కూడా ముట్టడించవలసి వస్తుంది. మరి అది ఆ పరిస్థితి మీరు తెచ్చుకోకూడదు. ఇంకొకటి ఏమిటంటే ముందుగా మీరు ముఖ్యమంత్రి రంగస్వామి గారిని కూడా ఈ విధంగానే మాట్లాడారు. పాండిచేరిలో పాండిచేరిలో ఏ విధంగా చేశారో మీకు తెలుసు. ఆ విషయంలో నేను పార్టీ అంతా కూడా మీ యానంలో మీరు ఏం చేయలేదు, మీరందరూ ఒకటే అనే విధంగా కూడా నన్ను మాట్లాడారు. కానీ మీరు ఏదో పొరపాటున మాట్లాడుంటారు అనే ఉద్దేశంతోనే మేము రోడ్డు ఎక్కలేదు తప్పించి ఆ రోజు కూడా మేము మీ ఆఫీస్ను ముట్టడించాలి అది ఆ రోజు. కానీ అది మేము చేయలేదు, అది మా సంస్కారం. దాన్ని గుర్తుంచుకుని మీరు ఖచ్చితంగా ఈ విధమైన మాటలు మాట్లాడకుండా ఒక ఘర్షణ వాతావరణం లేకుండా సామరస్యమైన వాతావరణాన్ని మాట్లాడండి. మీరు పనిచేస్తామంటే welcome. మేము మేము కూడా పనిచేయడానికి వచ్చాం. మేము ఇక్కడ యానంలో మల్లాడి కృష్ణారావు ఏమి ఎమ్మెల్యే కంటెస్టెంట్ క్యాండిడేట్గా ఇక్కడ నిలబడలేదు. రంగస్వామి గారు కంటెస్టెంట్ క్యాండిడేట్గా నిలబడ్డారు. దానికి రిప్రజెంటేటివ్గా మేము పనిచేస్తున్నాం ఇక్కడ. రంగస్వామి గారు ఖచ్చితంగా ఇక్కడ మీ మీకు ఎన్ని ఓట్లు వచ్చినా మాకు కూడా ఇంచుమించు ఐదు వందల తక్కువగా సమానంగా మాకు ఓట్లు వచ్చినాయి. మాకు ఓట్లు వచ్చిన ప్రజలకు కూడా మేము పనిచేయవలసిన బాధ్యత. అదేవిధంగా సీఎం గారు మాకు డైరెక్షన్ ఇస్తున్నారు. ఆ విధంగా మేము కొంత పని మీకు సహాయం చేసినట్టు అవుతుంది. మేము కొంత పని చేస్తున్నాం యానంలో. ఎక్కడా కూడా మీరు చేసే పనులకు కానీ మీరు చేసే కార్యక్రమాలు కానీ మేము ఎక్కడా అడ్డు చెప్పట్లేదు. చెప్పండి మరి మేము ఏమన్నా అడ్డు చెప్తే పక్కకు తొలగిపోతాం. మేము ప్రజలకు పనికొచ్చే పనులు చేస్తున్నాం తప్పించి ప్రజలకు పనికిరాని పనులు ఏమీ చేయట్లేదు. ముఖ్యంగా క్లబ్ మీరు కళ్యాణం చేస్తే ఒక్క రోజు కూడా ఉండదు. స్థానిక శాసనసభ్యులు సహకారం లేకుండా ఎవరైనా క్లబ్ రన్ చేయగలరా? ప్రజలారా మీరు ఒకసారి ఆలోచించండి. స్థానిక శాసనసభ్యులు సహకారం లేకుండా, పోలీసు సహకారం లేకుండా ఒక క్లబ్ ఎవరైనా ఓన్లీ ఆర్డర్లు ఉంటాయి, కోర్టు ఆర్డర్లు. కోర్టు ఆర్డర్లు మనకే కాదు, ప్రతి చోట ఉంది ఇదే ఆర్డర్. పాండిచేరిలో కూడా ఉంది. కానీ ఎక్కడా కూడా క్లబ్లు రన్ అవ్వట్లేదు. ఓన్లీ యానంలోనే రన్ అవుతుంది. అది ఏ విధంగా రన్ అవుతుంది అంటే ప్రతి సందుకు ఒక క్లబ్ వచ్చే పరిస్థితి యానంలో ఉంది. దాన్ని శాసనసభ్యులు గారు మీరు ఒకసారి దాని మీద దృష్టి పెట్టి మీరు ఈ క్లబ్బులు లేని ప్రశాంతమైన వాతావరణాన్ని యానాన్ని కల్పించాలని మీకు మిమ్మల్ని కోరుచున్నాను. ఇదే విధమైన ఆర్డర్ గతం ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల క్రితం పాండిచేరిలో కూడా జరిగింది. రంగస్వామి గారి సీఎం గారి నియోజకవర్గంలోనే జరిగింది. ఆర్డర్ తీసుకొచ్చారు, క్లబ్బులు రన్ చేశారు. కానీ రంగస్వామి గారి దగ్గరుండి కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా దాన్ని క్లోజ్ చేయించారు. దాని రెఫరెన్స్ కూడా తీసుకోండి ఎమ్మెల్యే గారు మీరు.
ఈ విధమైన మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదని. అతను మల్లాడి కృష్ణారావు ఒక మన యానం ఒక్కలే లీడర్ కాదు, మా చుట్టుపక్కల ప్రాంతాలకి ఇతర ప్రాంతాలకి లీడర్ అయినా అతన్ని గౌరవించి మాట్లాడితే బాగుంటుందని ఎమ్మెల్యే గారిని కోరుచున్నాను. ఈ విధమైన మాటలు మాట్లాడొద్దని, మీ పర్సనల్ కూడా పర్సనల్గా ఎవరు మాట్లాడకూడదు, పర్సనల్గా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు గౌరవించాలి, అది తప్పులేదు. కానీ ఈ విధంగా సొల్లు కబుర్లు, అదే చెప్ చెప్పుతో కొడతాను లేదా పళ్ళు కొడతాను, ఈ విధంగా ఈ విధమైన మాటలు ఒక కార్యకర్త మాట్లాడవలసిన మాటలు తప్పించి ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మాట్లాడడం మంచి పద్ధతి కాదని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
యానం శాసనసభ్యులు శ్రీ గొల్లపల్లి అశోక్ గారు, మీరు రిలీజ్ చేసిన వీడియోస్ మేము పూర్తిగా విన్నాం. మీరు దాంట్లో మాట్లాడే విధానం చూస్తుంటే మీకు పూర్తిగా అవగాహనలు మాట్లాడుతున్నారా, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారా దాని మీద ప్రజలందరికీ కూడా అదొక క్వశ్చన్ మార్క్గా ఉండిపోతుంది. ఎందుకంటే గతంలో మీరు వాగ్దానం చేసి నేను నిరుద్యోగ యువతకి ఉపాధి బాగా కల్పిస్తానన్న దాని మీద మీరు ఓట్ బ్యాంకు దగ్గర దగ్గరికి రాగలిగారు. దాని మీద మీరు ఎంతవరకు దాన్ని ఫుల్ఫిల్ చేయగలరన్నది ఒకసారి మీరు ఆలోచించుకోండి. యువత మీద మనం ఒక మోసం చేసే మాటలు మాట్లాడకూడదని చెప్పేసి మా విన్నపం. మీరు అదే విధంగా రీజెన్సీ విషయం చూసుకుంటే మీరు దాని మీద రీజెన్సీ పరిశ్రమ తెరిపించడానికి మీరు ఎంతవరకు ప్రయత్నం చేశారన్న దాని మీద మాకు పూర్తిగా క్లారిటీ ఉంది. మీరు దాని మీద ఏదో ఆపుతున్నారు, అడ్డొస్తున్నారు అని చెప్పేసి దాని మీద మా నాయకులు కానీ మేము కానీ ఆ పరిశ్రమ తెరవాలని హండ్రెడ్ పర్సెంట్ మేము కోరుకునే వ్యక్తుల్లో మేమందరం కూడా ముందుంటాం. కానీ దాన్ని ఆఫ్ చేసే ఇష్టం కూడా విషయంలో కూడా మల్లాడి కృష్ణారావు గారు కానీ మేము కానీ దీని మీద ఏ దాని కార్యక్రమం రమ్మాలన్నా సరే మేము ముందుగానే ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. గతంలో గొడవలు జరిగినప్పుడు రీజెన్సీ విషయంలో కూడా ఎవరు ముందుండి కంపెనీ ప్రోత్సాహానికి ఊరుకున్నారో ప్రజలందరికీ కూడా తెలిసి ఈ విషయం. ఈ విషయమే మీకు కొత్త అవ్వచ్చు కానీ యానం ప్రజలందరికీ కూడా ఈ విషయం బాగా తెలుసు. కంపెనీ విషయంలో దానికి నిలబడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మల్లాడి కృష్ణారావు గారు అని చెప్పేసి వారు మనం చెప్పుకోవాలి. అదే విషయంలో కూడా మీరు యానంలో డంపింగ్ యార్డ్ విషయంలో విషయాన్ని చూస్తుంటే మీరు మాతో కలిసి నాకేం తెలియదని మాట్లాడారు. కానీ అదే కాకుండా దాన్ని మీరు వెనకాలండి ఎంతవరకు ప్రోత్సహించారో దాన్ని ఆ ప్రాంతంలో ప్రజలందరికీ కూడా మీ యొక్క పాత్ర ఏంటి అనే విషయం మీద కూడా పూర్తి క్లారిటీ ఉంది. దాన్ని అక్కడ ప్రజలు కానీ మా నాయకుడు మల్లాడి కృష్ణారావు గారి సపోర్ట్తో కానీ మేము కోర్టుకు వెళ్ళి దాన్ని ఆపించే ప్రయత్నం పూర్తిగా దీన్ని సఫలం చేశామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఆ ప్రాంతం యొక్క ప్రజలు మనోభావాలు దెబ్బతినకుండా మేము మా నాయకులు హైకోర్టు వరకు కూడా వెళ్ళి దాన్ని స్టాప్ చేయించే బాధ్యత తీసుకున్నాం, అది పూర్తి చేసామని చెప్పేసి మేము చెప్పుకున్నాం. మీరు మాకుతో కూర్చుని మీటింగ్లో నాకు ఏమీ తెలియదు అని చెప్పేసి మీరు మాట్లాడారే కానీ మీరు మళ్ళీ అదే విధంగా వెళ్ళి డిపార్ట్మెంట్ ద్వారా ఇది ఎందుకు లేట్ చేస్తారని చెప్పేసి క్వశ్చన్ చేయడం కూడా జరిగింది. ఆ విధమైన మాటలు మీరు మాట్లాడకూడదు అశోక్ గారు. మీరు ప్రజాప్రతినిధి, మీరు ఎంతవరకు వెళ్ళగలరు వెళ్ళగలరు. మేము ఏమి చేయలేకపోతున్నాం, మాకు అడ్డు వస్తున్నారు అనుకుంటే అది మీరు ప్రజాప్రతినిధి కాదో కూడా మాకు డౌట్గా ఉంది. మా నాయకుడు చేస్తున్నాడంటే ఆయనకు ఒక గట్స్ ఉన్న నాయకుడు యానంలో, ఆ దాని మీద ప్రజలందరూ కూడా రావడం చేయడం, ఎవరు ప్రజలు ఎవరు గుర్తించారంటే ఎవరు పనిచేసే నాయకుడు వాళ్ళ దగ్గరికి వెళ్తారు తప్ప వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. ప్రజలు కూడా తెలుసుకున్నారు యానం పరిస్థితి ఏంటని. దాని మీద మీరు దీన్ని ఏదో చేసేస్తామంటే కాదు, ప్రజలకు మీరు అందుబాటులో ఉండండి. మిమ్మల్ని నమ్ముకుని ప్రజలను ఎక్కించారు మీకు. మీరు ఆ పని చేయట్లేదు కాబట్టే ఈవేళ మీకు ఒక ఈ విధంగా మీరు నాకు చేయనివ్వట్లేదు చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడతారు, కానీ అది మంచిది కాదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఇంకా అంబేద్కర్ భవన్ విషయం గురించి వస్తుంటే నిరుద్యోగులకి ఒక ఉపాధి కల్పించాలి, దాంట్లో ఒక ట్యూషన్ సెంటర్ పెట్టాలని చెప్పేసి మా నాయకుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎంతో దాన్ని శ్రమ వచ్చి ట్రాన్స్ఫర్ చేయించి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ చేయించి దాని మీద సెంట్రల్ ఫండ్ తీసుకొచ్చి ఒక విజ్ఞాన భవన్ ఏర్పాటు చేస్తే మీరు మీ పరిపాలన వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా కొంచెమన్నా దాన్ని ముందుకు తీసుకెళ్లారా? ఎవరినన్నా దాంట్లో అపాయింట్ చేసేసి ఏదైనా ట్యూషన్ చెప్పే కార్యక్రమం మీరు చేపట్టారా? మీరు చేసే కార్యక్రమాలు కూడా మీరు ఎలక్షన్లో నెగ్గారు తప్ప ఇది నేను చేసుకున్న దాని మీద వేళ్ళమే చెప్పుకోవాలి తప్ప పూర్తిగా ఏమి లేవని చెప్పేసి ఇవాళ మీకు తెలియజేస్తున్నాం. మీరు కూడా మాట్లాడే ముందు కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పేసి మీ యొక్క యానం శాసనసభ్యులుగా అశోక్ గారికి విన్నపం.
యానం శాసనసభ్యునిగా మిమ్మల్ని మేము ఎంతో గౌరవిస్తున్నాం. కానీ మా నాయకుడైన మల్లాడి కృష్ణారావు గారిని మీరు చాలా దుర్భాష కింద మీరు మాట్లాడారు. అది చాలా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఆయన యానం ప్రజలకి కాకుండా ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆయన సేవ చేస్తున్నారు. కానీ మీరు గత రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో వచ్చి ఏప్రిల్లో మీరు యానం ప్రజలకు ఏ విధంగా సేవ చేయకుండా ఎమ్మెల్యే అయిపోయారు. అది ఒక లక్కలో వచ్చారు, కానీ మీరు ప్రజలు సేవ చేసి మాత్రం మీరు యానం రాలేదు. యానంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి క్లబ్ అనేది అసలు ఎవరికి ప్రయాణం ప్రజలకి తెలియదు. మీరు వచ్చిన తర్వాత యానంలో క్లబ్బులు రావడం స్టార్ట్ అయింది. మీరు నేను చాలా నిజాయితీపరుణ్ణి, నేను ఎక్కడ ఎవరి దగ్గర ఏమి తీసుకోలేదు, నేను ఎంతో ప్రజలకి సేవ చేశాను అని మీరు చెప్తున్నారు చెప్తున్నారు. ఒకసారి మీరు చెప్పేది మీ మనస్సాక్షితో ఒకసారి ఆలోచించుకోండి. మీరు యానంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి దాంట్లో ఈ క్లబ్బుల విషయంలో ఎన్ని కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నాయి, అది ఎవరి ద్వారా మారుతున్నాయి అన్ని యానం ప్రజలందరూ కూడా తెలుసు. ఈవెన్ పాండిచేరిలో కూడా తెలుసు. పాండిచేరిలో ఏ ఏ డిపార్ట్మెంట్కి ఎంతెంత యానంలో క్లబ్బుల ద్వారా వెళ్తుందో కూడా అది యానంలో పాండిచేరిలో క్లబ్బుల్లో వచ్చి ఎవరెవరు పంచుకున్నారో కూడా అన్నీ కూడా ప్రజ యానం ప్రజలందరూ కూడా తెలుసు. నేను నిజాయితీ పరులంటే ఎవరో యానంలో నమ్మే పరిస్థితి మీరు లేదు. మీరు యానంలో ఉన్నటువంటి ఓటర్స్ అందరు కూడా నేను ఏదో చేసేస్తాననే వచ్చారు. మీరు ప్రతి వ్యక్తికి ప్రతి ఇంటికి కూడా ఉద్యోగం ఇచ్చేస్తాను, ప్రతి ఇంటికి కూడా పట్టా ఇచ్చేస్తాను. కానీ మీరు వచ్చి అప్పుడే మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మా ఉంటే ఒక సంవత్సరం ఉంది అంతే మీ ఎలక్షన్. ఈ మీరు ఏం చేశారో గుళ్ళ మీద చేసి చెప్పండి మీరు. కానీ మా నాయకుని మీరు దూషిస్తున్నారు. మా నాయకులు చేసిన దాంట్లో వన్ పర్సెంట్ కూడా మీరు చేయలేదు. మీరు మళ్ళీ ప్రమాణం చేస్తారు, నేను అసలు అవినీతి, నేను నిజాయితీ పరుణ్ణి, నేను ఎక్కడ ఒక రూపాయి తీసుకోలేదని మీరు దేవుడి మీద ప్రమాణం చేస్తున్నారు, మీ ఇంట్లో కుటుంబం మీద ప్రమాణం చేస్తున్నారు. ఆ చేసే ముందు మీరు అసలు ఏంటి, మీరు హేతువాదా? మీరు ఒకసారి నిర్ణయించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రమాణం చేసే ముందు ప్రజలు ప్రజలకి చూస్తూ ఉంటారు, మనం నిజాయితీ పరులమా కాదని ప్రజలు చూస్తూ ఉంటారు. అది ప్రజలకే వదిలేస్తున్నాం. అది మీ మీరు మీ మీ వ్యక్తిగతంగా మీరు ఎన్నో లావాదేవీలు చేయి చేసి ఉండొచ్చు, కానీ ఏ ఏ చేసినా ప్రజలు చూస్తూ ఉంటారు. ఈ క్లబ్బుల విషయంలో కాకుండా మొన్న మళ్ళీ మీరు పెట్టిన వీడియోలో కోఆపరేటివ్ కోసం మాట్లాడారు. కోఆపరేటివ్ ఏం చేస్తుంది అంటున్నారు. కోఆపరేటివ్ ఏం చేస్తుంది అంటే యానం ప్రజలందరూ కూడా సర్వీస్ చేస్తుంది. కోఆపరేటివ్ కోఆపరేటివ్ రావడం వల్ల మనకు ఉపయోగం ఉంది, కోఆపరేటివ్లో నేను ఎందుకు రావాలి అని అంటున్నారు. కోఆపరేటివ్ అనేది యానం ప్రజలందరూ కూడా సేవ చేస్తుంది. రేపు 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 నుంచి రైస్ ఇచ్చినా లేదా నిత్యావసర వస్తువులు ఇచ్చినా అవన్నీ కూడా కోఆపరేటివ్ ద్వారా వస్తాయి. కోఆపరేటివ్లో ఎప్పుడో ఏదో అవినీతి జరిగిందని ఇప్పుడు ప్రజలు చేసి సేవ మానేయమంటారా? కోఆపరేటివ్కి మేము వెళ్ళకూడదు, కోఆపరేటివ్లో మా ఓటర్స్ లేరు అని అంటారు. మీరు ప్రజ ప్రజలకు సేవ చేయాలంటే మీరు ప పదవిలోకి రావాలి, కోఆపరేటివ్లో అయినా పదవిలోకి రావాలి. మీరు ప్రజలకు సేవ చేద్దామని మీరు ఎమ్మెల్యేగా అవ్వారు, కానీ మీరు ప్రజలకు సేవ చేయట్లేదు. మీరు ఎమ్మెల్యేలు ఎక్కడ ఉంటున్నారు? మీరు యానంలో ఉండలేదే. మీరు ఎమ్మెల్యే అవ్వారు, వీళ్ళు కాకినాడలో ఉంటున్నారు అంతే. కాకినాడ మీరు కాకినాడలో ఉంటున్నారు కాబట్టి యానంలో ఏం జరుగుతుందో కూడా మీకు తెలియట్లేదు. యానంలో ఎన్నో ఎన్నో విషయాల్లో ప్రజలు చాలా అవస్థపడుతున్నారు. ఈ క్లీనింగ్ విషయంలో కానీ లేదా ఇతరత్ర ప్రజలకి అందే అందే విషయంలో ఏమంటున్నాయి, మీరు పాండిచేరిలో ఎమ్మెల్యేగా ఉండి పాండిచేరిలోని యానంలో ఉండి ప్రజలకు వచ్చేది మీరు రా యానం ప్రభుత్వం ద్వారా రాబట్టాలి. మీరు ప్రభుత్వం ద్వారా రా ఫెయిల్ అయ్యారు కాబట్టి యానంలో ప్రజలు ఈరోజు చాలా అసమ్మతిగా ఉన్నారు. అంచేత మీరు మీరు మా నాయకుని అనే ముందు మీరు చేసేది మీరు గుర్తించి మీరు చేసేది మీరు ముందు గుర్తించుకోండి. మీరు చేసే మంచి పని చెడ్డ పని అని మీరు గుర్తుంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మీరు ఇంకా మా నాయకుడిని చాలా అసహ్యంగా మాట్లాడే పరిస్థితులు ఉన్నాయి, అవన్నీ మేము చూస్తున్నాం. ఇటువంటి మళ్ళా రిపీట్ అవుతే యానంలో ప్రజలంతా ఊరుకుంటే పరిస్థితి ఏమి ఉండదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా తిరగబడితే చాలా ఎక్కువగా వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు ఇక్కడి నుంచి ఎవరినైనా గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి. మేము కూడా మిమ్మల్ని నువ్వు అని అనే అనొచ్చు మేము, కానీ మీరు మీ మీరని ఎందుకంటే అంటే ఒక శాసనసభ్యుడిగా మీరు అంటున్నాం. ఆయన యానానికి ముప్పై ఐదు ముప్పై సంవత్సరాలు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాడు. ఇప్పుడు కూడా ప్రభుత్వంలో ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్నాడు. ఆయన్ని చాలా అసహ్యంగా మీరు మాట్లాడుతున్నారు. ఒక పోస్ట్ మ్యాన్ అనే మాట కూడా నేను విన్నాను అందులో. పోస్ట్ మ్యాన్ అంటే పోస్ట్ మ్యాన్ అంటే మీ యానం మా గురువు గారు ఎప్పుడు కూడా పోస్ట్ మ్యాన్ కాదు, నేను యానం ప్రజలకు పాలేనని కూడా ఎందుకు కూడా. కానీ నువ్వు మీరు పాలేరు కాదు కదా, మీరు పెద్ద దొరలాగానే మీరు ప్రవర్తిస్తున్నారు. అటువంటి మనస్తత్వం ఉండకూడదు. యానం ప్రజల యానం ప్రజలు మేము ఓటేసారంటే ప్రజలు సేవ చేయాలి మనం, అంతేగాని ప్రతి ఒక్కరిని కూడా కించపరిచే విధంగా విధంగా మాట్లాడే పరిస్థితులు ఇక ముందు మీరు మానుకుంటారని నేను మిమ్మల్ని ఒక కోరుకుంటున్నాను.